పండుమిర్చి పచ్చడి నార్త్ ఇండియన్ స్టైల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. రోటీ, పరాటా, దాల్ చావల్ దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లోకి దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
ఈ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను రండి.
పండు మిర్చి ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన ఈ పచ్చిమిర్చిని పై తుడిమి కట్ చేసుకోండి. తొడిమి తీయకండి. కట్ చేసుకుని మధ్యలోకి నిలువుగా ఘాటు పెట్టి దాంట్లో ఉన్న పిక్కలన్నీ కూడా బయటికి తీసేయండి.
మొత్తం మిర్చి అంతా కట్ చేసుకొని దాంట్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. ఇలా
పండుమిర్చి వింటర్ సీజన్లోనే ఎక్కువగా వస్తాయి కాబట్టి ఈ టైంలో మనము పండుమిర్చి పచ్చడి పెట్టుకుంటాం. అలాగే ఈ పచ్చడి కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా పొడుగ్గా కట్ చేసుకుని అన్నీ కూడా మనము ఫిల్లింగ్ చేసుకోవడానికి బాగుంటాయి. మొత్తం తీసి మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకోండి.
పచ్చడిలో ఎక్కువగా మెయిన్ ఇంగ్రీడియంట్స్గా సోంపు, అజ్వైను, కలోంజీ ఎక్కువగా వాడతారు. చూద్దాం రండి.
పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం మసాలా ప్రిపేర్ చేద్దాం. సోంపు ఒక పావు కప్పు, జీలకర్ర ఒక టీ స్పూను, మిరియాలు ఒక టీ స్పూను, కలోంజీ రెండు టీ స్పూన్స్, అజ్వైన్ ఒక మూడు టీ స్పూన్స్. మొత్తం వీటిని అన్నిటిని కూడా వేయించండి. ఒక ఏడు ఎనిమిది నిమిషాలు, పది నిమిషాల వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కదుపుతూ వేయించాలి. మనకి అవి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ వేయించిన దినుసులన్నీ కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఈ చల్లారేలోపు మనము ఆయిల్ని హీట్ చేద్దాము. ఆయిల్ కోసం అయితే ఇక్కడ సర్సం ఆయిల్, అదేనండి ఆవ నూనె. ఆవ నూనె ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము వేయించుకున్న మసాలా దినుసులన్నింటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకు అది కొద్దిగా మెత్తగా కాకుండా బరకగా చేసుకుంటే సరిపోతుంది, కోర్స్గా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి సాల్ట్ ఒక పావు కప్పు వేసుకోండి. అలాగే ఆవపిండి ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఇందులోకి ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ పులుపు కోసం నిమ్మకాయల్ని రెండు తీసుకొని రసం తీసాను. నిమ్మకాయలు పెద్దగా ఉన్నాయి, రసం ఎక్కువ వచ్చింది. రసం తక్కువ వస్తే కనుక మీరు ఒక మూడు నాలుగు తీసుకోవచ్చు. ఈ గ్రైండ్ చేసిన మసాలా పౌడరు, తర్వాత సాల్ట్, నిమ్మరసం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనము నిమ్మరసము అంతా కూడా కలిసిన తర్వాత మొత్తం ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇందులోకి ఒక రెండు పావు టీ స్పూన్ల వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్లు మనం చేత్తో అయినా మీరు కలుపుకోవచ్చు, లేదంటే స్పూన్తో అయినా కలిపేయండి. కలిపేసి పక్కన పెట్టుకోండి. ఏవైతే మనం ముందుగా మిర్చి కట్ చేసి పెట్టుకున్నామో వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని
మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఫిల్లింగ్ అంతా కూడా పండు మిర్చిలోకి ఫిల్ చేసేయండి. ఒక్కొక్కటిగా నీట్గా ఫిల్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఈ లోపల మనము ఏదైతే ఆయిల్ హీట్ చేసుకున్నామో ఆవ నూనె ఆవ నూనె చల్లారిపోతుంది. ఈ నార్త్ ఇండియన్ స్టైల్ పచ్చళ్ళలోకి ఎక్కువగా వాళ్ళు సర్సం ఆయిల్ని, ఆవ నూనె వాడతారు అన్ని పచ్చళ్ళలోకి కూడా. ఈ ఈ టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, మన ఆంధ్ర సైడ్ పచ్చళ్ళలాగా కాదు. ఈ కలోంజీ తర్వాత సోంపు అజ్వైను దాని టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. ఫస్ట్లో నాకు కూడా అంతగా నచ్చేది కాదు, తర్వాత తర్వాత నాకు అలవాటు అయిపోయింది. టేస్ట్ బాగుంటుంది. ఆంధ్ర సైడ్ పచ్చళ్ళు అయితే ఆ రైస్లోకి కలుపుకునే విధంగా చాలా ఘాటుగా ఉంటాయి. కానీ వాళ్ళ పచ్చళ్ళు దాల్లోకి కానీ రోటీస్లో కానీ వాళ్ళు నంచుకోవడం కోసమే ఆ రోటీ ఒక ముక్క తింటే ఇది ఒక ముక్క కొరుక్కొని తింటారు. ఆ విధంగా ఉంటాయి వాళ్ళ పచ్చళ్ళు, బాగుంటాయి. మొత్తం ఇదిగో చూడండి, ఈ విధంగా ఫిల్ చేసేసాం కదా, మొత్తం అయితే ఫిల్ అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ ఆవ నూనె కూడా చల్లారిపోయింది. మొత్తం మిరపకాయల్లో మనము మసాలా అంతా నింపి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్క మిరపకాయ తీసుకొని ఆయిల్లో డిప్ చేసి బాటిల్ని సైడ్గా పెట్టుకొని ఒక్కొక్కటి స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకోవడం వల్ల మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత మనం తీసుకునేటప్పుడు ఒక్కొక్కటిగా మనం తీసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా అన్నిటిని కూడా ఆయిల్లో డిప్ చేయండి. మసాలా పడిపోకుండా ఆయిల్లో డిప్ చేసేటప్పుడు మసాలా పైన ఉండేటట్లుగా చూసుకొని డిప్ చేసి ఒక్కొక్కటిగా పెరిచేయండి. మొత్తం ఆయిల్ అయితే ఇదే మిగిలింది, మొత్తం వేసేసాను. మీకు మసాలా పౌడర్ ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే కనుక అది పైన చల్లేయండి. ఇంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. త్రీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనం ఈ పచ్చడిని టేస్ట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Sudharam Cultural Foods మరిన్ని వీడియోస్ కోసం. మళ్ళా మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.